Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే ప్రత్యేకమైన కార్యక్రమం మీతో మాట్లాడితే ప్రభు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకే మహిమ కలుగాక. అందరు బాగున్నారండి? ఈ ప్రత్యేకమైన కార్యక్రమం ద్వారా మేము ఎంతగానో బలపడుతున్నాం. మీరు చెప్తున్న సాక్ష్యాలు బట్టి, మీరు చేసిన ఫోన్ కాల్స్ బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్న యెడల స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మాకు తెలియపరచండి. తప్పనిసరిగా మీకోసం ప్రార్థన చేస్తాకి మేము మా ప్రార్థన యోధులు ఎల్లప్పుడూ ప్రభు సిద్ధంగా ఉన్నారని ప్రభు పెట్ట మనం చేస్తున్నాం. జీవితాలు మారుస్తున్న శక్తివంతమైన సందేశాలు మీ టచ్ ఫోన్స్లో, యూట్యూబ్లో Yesulone Rakshana టైప్ చేసి విని అనేకసార్లు మీరు ఆత్మీయంగా బలపడటం కోసం ఉపయోగకరంగా ఉంటుందని ప్రభు పెట్ట మనం చేస్తున్నాం. ఈరోజు నా వాక్యాంశము నాటబడిన వారు మూడు అంశాలుగా, అనగా మూడు కోణాల్లో ఈ వాక్యం మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఒకటి, నాటబడిన ఇశ్రాయేలు జనాంగం గురించి. రెండోది, నాటబడిన మన పితరులు దావీదు గారి గురించి. అలాగే మూడోదిగా నాటబడిన దేవుని జనాంగం అనబడిన నీవు నేను. ఒక క్రైస్తవుడు దేవుని సన్నిధిలో నాటబడినప్పుడు, దేవుని మందిలో నాటబడినప్పుడు ఆ వ్యక్తి ఎలా ఫలిస్తాడు, ఎలా వర్ధిల్లుతారు, నాటబడిన వారు పొందుకునే ఆత్మీయ మేలు, నాటబడిన వారి యొక్క ధన్యతల గురించి చూసినట్లయితే మొదటిగా మొదటి దినవృత్తాంత గ్రంథము పదిహేడు అధ్యాయం తొమ్మిదో వచనంలో, మరియు నేను నా జనులైన ఇశ్రాయేలు కొరకు ఒక స్థలం ఏర్పరిచి వారిని నాటుదును, వారు మరి తిరుగులాడక తమ స్థానమందు కాపురముందురు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆలోచన చేసినట్లయితే నా ప్రజలైన ఇశ్రాయేలును నేను నాటుతాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు మరి తిరుగులాడక స్థిరముగా నిలబడినట్లుగా, కాపురం ఉన్నట్లుగా, ఒక స్థిరమైన నివాసము, ఒక స్థిరత్వాన్ని నేను వారికి ఇచ్చి వారిని వర్ధిల్లింపు చేస్తానని వాక్యం సెలవిస్తుంది. ఆలోచన చేస్తే నాటబడే అనుభవం చాలా ప్రత్యేకత సంతరించుకుందండి. ఎందుకోసమంటే ఒక వ్యక్తి ఆత్మీయంగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఉంటాడు. ఒక వ్యక్తి ఆత్మీయంగానే కాదు, ఆర్థికంగాను, అన్ని విషయాల్లో భూ సంబంధంగాను, అలాగే వ్యాపారపరంగాను వారు స్థిరమైన నివాసం ఏర్పాటు చేసుకుని వారు సదాకాలము క్షేమంగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు. ప్రతి వ్యక్తి కోరుకునేది ఇదే. అయితే వాస్తవానికి మన స్థిర నివాసం ఈ భూలోకంలో కాదు. భూలోకంలో మనం కొంతకాలం ఉన్నప్పుడు కూడా మన స్థిరమైన నివాసం పరలోక రాజ్యమై ఉంది. ఎందుకంటే మన కోసం ప్రభు శాశ్వతమైన గృహాలు, మహిమ రాజ్యాన్ని ఆ పరలోక రాజ్యంలో నిర్మించున్నాడు. అయితే భూ సంబంధంగా మనం నివసించడానికి కూడా ఒక ప్రత్యేకమైన స్థిరమైన ఆస్వాదించబడిన దేశం మనకు కావాలి. దేవుడు సెలవిస్తున్నాడు, నా ప్రజలైన నేను నాటుతాను, నేను వారిని తిరుగులాడకుండా వారిని ఒక స్థిరంగా నేను వారి కాపురం ఉన్నట్లుగా దీవిస్తాను, వారిని నివసింపజేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. వాస్తవానికి ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాగ్దాన పుత్రులు, దేవుని జనాంగమై ఉంది, దేవుడు ఎన్నుకున్న ప్రజలై ఉన్నారు. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం బట్టి అబ్రహాంతో దేవుడు చెప్తాడు, నీ సంతానాన్ని ఇసుకైన వాళ్ళు దీవిస్తాను, అనేక జనాంగానికి తండ్రిగా నీ సంతానం విస్తరింపజేస్తాను, ఆకాశ నక్షత్రం వలె దీవింప చేస్తాను, విస్తరింపజేస్తానని చెప్పి దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు. అబ్రహాంని బట్టి ఆ వాగ్దానము తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలందరి మీదకి ఆ వాగ్దానం నెరవేర్పులోకి రావటమే చూస్తామండి. అయితే ఇక్కడ అపవాదిక ప్లాన్ కూడా చూస్తామండి. దేవుని ప్రజలు విస్తరించకుండా ఆనాడు ఫరో సమయంలో దేవుని జనాంగాన్ని వాడు విస్తరించకుండా ఆ వాగ్దానం నెరవేర్పు రాకుండా నాశనం చేయాలని చూశాడు. ఫరో ఆధ్వర్యంలో మరి దేవుని ప్రజల్ని ఎంతగానో బానిసత్వంతో నలగొట్టిన చూస్తాం. అయితే దేవుడు వారిని విడిపించి మరి కనాను దేశం, వాగ్దాన దేశం వారిని నడిపించిన సంగతి మనం చూస్తున్నాం. అనేక పర్యాలు దేవుని ప్రజలు మరి వారు నాటబడకుండా సుస్థిరమైన స్థానం లేకుండా, వాస్తవానికి కనాను దేశము, వాగ్దాన దేశం వారికి ఇవ్వాలని దేవుని యొక్క ఉద్దేశమే ఉంది. వారిని స్థిరంగా దేవుడు ఒక జనాంగంగా, ఒక దేశంగా నివసింపచేయాలని దేవుని యొక్క వాగ్దానమే ఉంది. అయితే ప్రియులారా, దేవునికి అనుకూలంగా వాక్యానుసారంగా జీవిస్తున్నంతసేపు వారు విస్తరిస్తూ ఫలిస్తూ వచ్చారు. శత్రు రాజులపై దేవుడు వారికి జయమిస్తూ వచ్చారు. దేవుని ప్రజల్ని విస్తరింపజేస్తూ ఫలింపజేస్తూ వచ్చారు. అయితే దేవునికి ఆయాసకంగా జీవించినప్పుడు శత్రువులు వారిపై జయం పొందుతూ వారు విస్తరించకుండా వారి జీవితాల్లో మరి అభివృద్ధి లేకుండా వారు చేసిన దోషాలు బట్టే మరి విస్తరించబడటం అనేది కొన్ని పర్యాయాలు ఆగినట్టుగా చూస్తాం. అషూరు చెరప్పుడు, అలాగే బబులోను చెరప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వారు కొనిపోబడటం చూస్తాం. భూమి అంతటా చలా చెదిరైపోయినట్టు చూస్తాం. ప్రపంచం అంతా కూడా మరి వారు శత్రువుల చేత చెదరగొట్టబడి చెరగొనిపోయినట్టుగా చూస్తాం. కానీ అషూరు చెరలో, బబులోను చెరలో దేవుడు విడిపించాడు. దేవుడు కృప చూపిస్తూనే వచ్చాడు. ఎందుకంటే దేవుడి వాగ్దానం మీద ఉంది కాబట్టి మరి వాడిని నాటి వాడిని దీవింప చేయటం కోసం దేవుని ఉద్దేశం వారి మీద కొనసాగుతూ వచ్చింది.
ఒక పర్యాయములో యేసుక్రీస్తు వారు సిలువేసిన రోమీయులు అనబడినవారు, యేసుక్రీస్తు వారు సిలువేసిన తన జనాంగము అనగా ఇశ్రాయేలు ప్రజలే మరి ఆలోచన చేస్తే పిలాతు ఈ యొక్క పరిశుద్ధమైన దేవుణ్ణి మరి నేను ఈయన నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి పరిశుద్ధమైన దేవుని రక్తము, ఈ శాపము, ఈ దోషం, ఆయన సిలువేయటము నా మీద ఉండకూడదు, ఆ దోషం నా మీద ఉండకూడదని ఆ పిలాతు చేతులు కడుక్కున్న సమయందు, ఆయన ప్రకటిస్తున్న సమయమందు అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు, అక్కడున్న రోమా ప్రజలు, సిలువేసిన ప్రజలు వారు అంటారు కదా, ఆ శాపం మా మీద, మా కుటుంబం, మా పిల్లల మీద ఉండును గాక అని చెప్పి వారికి వారే శపించుకున్నారు. ఆ కారణం చేత దేవుని యొక్క శాపము వారి మీదకి వెంటాడినట్టుగా చూస్తామండి. అయినప్పటికీ కూడా దేవుడు కృపగల దేవుడు, కరుణ వాసన గల దేవుడు కాబట్టి మరి అనేకసార్లు దేవుడు వారి పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కృప చూపిస్తూ, ఎందుకంటే దేవుడు వాగ్దానం వారి మీద కొనసాగుతుంది, దేవుడు అత్యధికమైన కృప దేవుడు చూపిస్తూ వారిని విస్తరింపు చేయాలని. వారు భూమి అంతటా చెదగొట్టబడ్డారు, ఎన్నో కష్టాలు వారు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మరి దేవుడు కృప చూపించి వారిని ఒక జనాంగంగా దేవుడు చేశారు. చివరికి వాస్తవానికి టైటస్ సమయమందు, నెబుకద్నెజరు సమయమందు మరి వారు భూమి అంతా చెదరగొట్టబడ్డారు, మందిరము కూలదోయబడింది, భయంకరంగా శత్రువుల చేత దోచుకోబడ్డారు, భూమి అంతగా చెదరగొట్టబడ్డారు, భయంకరమైన రక్తపాతము, భయంకరమైన మరి శాపం వారికి వారికి వారు ఎదుర్కొన్న పరిస్థితి చూస్తాం. అయినప్పుడు కూడా దేవుడు కృప చూపించి వాస్తవం భూమి అంతా చెదరగొట్టబడినప్పుడు కూడా మరి దేవుడి కృపను బట్టి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరము మరి మే నెల పద్నాలుగో తేదీన ఇండిపెండెన్స్ డే వరకు వచ్చింది. ఒక స్వతంత్ర రాజ్యంగా, ఒక స్వతంత్ర దేశంగా, ఒక ప్రత్యేకమైన దేశంగా మరి ఇస్రాయేల్ దేశం గుర్తించబడింది. యెరూషలేము ఇస్రాయేల్ దేశంగా రాజధానిగా చూస్తున్నాం. ఆలోచన చేసినట్లయితే దేవుని వాగ్దానం అయితే నెరవేర్పులోకి రావటం మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే దేవుడు వాగ్దానం ఉంది, దేవుడు వారిని నాటుతానని చెప్పి, వారిని విస్తరింప చేస్తానని చెప్పి, వారికి ఒక ప్రత్యేకమైన స్వాస్థ్యంగా స్థలాన్ని, జనాంగం, ఒక దేశాన్ని వారికి ఇస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం అది నెరవేర్పులోకి రావడమని చూస్తామండి. కీర్తన ఎనభై అధ్యాయం పదిహేను వచనం కూడా చూస్తాం అదే మాటలు. నీ కుడి చేయి నాటిన మొక్కను ఖాయము, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మను ఖాయము. మరి వాస్తవానికి అక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజల గురించి వస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజల గురించి, ఎందుకంటే దేవుడు కాపుదల ఉంది కాబట్టి ఇశ్రాయేలు ప్రజల మీద అనేక పర్యాయాలు వారు శత్రువుల చేత వారు కొట్టబడినప్పుడు కూడా, అనేక పర్యాయాలు భూమి అంతా చెదరగొట్టబడినప్పుడు కూడా, అగ్ని చేత కాల్చబడిన అనుభవాలు, మందిరము కానివ్వండి, వారు ప్రజలు కానివ్వండి, ఇలాంటి శోధన ఎదుర్కొన్నప్పుడు కూడా దేవుడు వారిని కాపుదల కాస్తూనే వచ్చాడు, వారిని రక్షిస్తూనే వచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు నాటిన మొక్క, దేవుడు నాటిన కొమ్మ ఇశ్రాయేలు ప్రజలు, తన జనాంగము. యేసుక్రీస్తు ప్రభువు కూడా తండ్రిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టలేదు. భయంకరంగా నలగొట్టబడినప్పుడు కూడా, సిలువ శ్రమ అనుభవించినప్పుడు కూడా తండ్రిని దేవుడు తన కుమారుడికి సహాయం చేస్తూ వచ్చాడు. తర్వాత సిలువను అధిగమించి, సిలువ శ్రమను జయించి మరి మృత్యుంజయుడిగా, ఈ లోక రక్షకుడిగా యేసుక్రీస్తు వారు ఆయన మరణపు వేదలో జయించి ఆయన ఈ లోక రక్షకుడిగా పరిశుద్ధాత్మ దేవుని వలె పునరుద్ధరణ శక్తితో మన మధ్య ఈ ప్రజలకి రక్షణ ఇవ్వటం కోసము నేటికి సజీవంగా ఉన్న దేవుడిగా ఆయన తండ్రిని దేవుడు మరి యేసుక్రీస్తు వారిని కాపాడినట్టుగా చూస్తున్నాం. ఒక విషయం గమనించాలి, దేవుని కుడి చేత నాటబడిన మొక్క ఆ కొమ్మకి దేవుడి కుడి చేత నాటబడిన కొమ్మకి కాపుదల ఉంటుందండి. ఆలోచన చేసినట్లు ఎప్పుడైనా ఇశ్రాయేల్ ప్రజల గురించి దేవుని వాగ్దానం నెరవేర్పులోకి రావడం చూస్తున్నాం. నేటికి కూడా మరి ప్రపంచంలో మన ఇశ్రాయేల్ దేశం ఒక బలమైన శక్తివంతమైన దేశంగా సైన్స్ పరంగా కానివ్వండి, జ్ఞానం పరంగా కానీ, అలాగే మిలిటరీ పరంగా కానీ, ఆర్మీ పరంగా కానివ్వండి, ఆయుధాల పరంగా కానివ్వండి, అలాగే టెక్నాలజీ పరంగా కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఒక బలమైన శక్తి కలిగిన జనాంగంగా నేటికి కూడా శత్రువులు ఎంతగా ఇశ్రాయేల్ మీద దాడి చేయడం చూసినప్పుడు కూడా దేవుడి చేత నాటబడిన జనాంగం కాబట్టి ఇప్పుడు కూడా దేవుని ప్రజలు విస్తరిస్తూనే ఉన్నారు. బలమైన శక్తివంతమైన రాజ్యంగా నేటికి కూడా ఇజ్రాయెల్ రాజ్యం, ఇజ్రాయెల్ దేశం నిలబడిందంటే అది దేవుడు వాగ్దానం నెరవేర్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పితరుల గురించి కూడా చూస్తాము. కీర్తన నలభై నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, నీవు నీ భుజబలము చేత అన్ని జనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి, జనులను నిర్మూలన చేసి నీవు వారిని వ్యాపింపచేసితివి. దేవునికి స్తోత్రం కలుగాక. చూసారా, దేవుని పితరుల గురించిన వాగ్దానం చూస్తున్నాం ఇక్కడ. అన్ని జనులు వెళ్ళగొట్టి జనులు నిర్మూలన చేసి దేవుడు తన పితరులను నాటి ఉన్నాడు. చూసినట్లయితే వారిలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుని మనం చూస్తున్నాము. అలాగే దావీదు విషయంలో ఎంతో దేవుని కృప చూస్తామండి. దావీదు ఎంతగా దేవుడు హెచ్చించాడు, ఎంతగా ఫలింపచేశాడు ఆ మొక్కనంటే, ఒకనొక సమయంలో గొలియా చేత నాశనమైపోవాలని చెప్పి అపవాది పన్నాగం పన్ని ఉన్నాడు. అయినప్పుడు కూడా దేవుడు జయమిచ్చి ఎవరు శత్రులు జయించిన సమయంలో దేవుడు కృపచేత దావీదు దేవుని శక్తి చేత గొలియాతును జయిస్తా కృప చూపించాడు. ఆయన ఒక రాజుగా దేవుడు నిలబెట్టాడు, దేవుడు హెచ్చించాడు, ఘనపరిచాడు. తర్వాత కూడా అసూయ చేత తన మామ అనేకసార్లు దావీదుని చంపేయాలని చూసినప్పుడు కూడా, అలాగే శత్రువు అనేకసార్లు దావీదుని వెంటాడినప్పుడు కూడా అనేక పర్యాలు దేవుడు కృప చూపించి దావీదుని రక్షిస్తూ వచ్చాడు. ఎందుకోసం అంటే దావీదు సింహాసనము హెచ్చించిన దేవుని ఉద్దేశమై ఉంది. అందుకే ఎంతగా దేవుడు హెచ్చించబడ్డాడంటే యేసు ప్రభు గురించి చెప్పాలంటే దావీదు కుమారుడు అని యేసు అని చెప్పాల్సిన అంతగా యేసయ్య కేర్ ఆఫ్ అడ్రస్గా దావీదు గారు మారాడండి. ఎందుకంటే ఆ మొక్క దేవుడి చేత నాటబడింది. దావీదు మరి అంటున్నాడు కదా, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని దావీదు సెలవిస్తున్నాడు. దావీదు ఎంతగానో హెచ్చించబడతా కారణం ఏంటంటే ప్రియరా, దావీదు మరి దేవుణ్ణి ప్రేమించాడు, దేవుని సన్నిధిని ప్రేమించాడు, దేవుని హృదయానుసారంగా ఉన్నాడు, వాక్యానుసారంగా జీవించాడు. కాబట్టి పచ్చని ఒలీవ చెట్టు వలె దేవుని సన్నిధిలో నివసించాలని ఆశపడ్డాడు. కాబట్టి దావీదుని దేవుడు హెచ్చించాడు. ఈరోజు దేవుణ్ణి, దేవుని మందిరిని, దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ప్రేమిస్తావో, వాక్యం అనగా నీరు, హృదయంలో దివారాత్రులు వాక్యం ఎవరైతే ధ్యానం చేస్తారో వారు చేసే సఫలమవుతుంది. అట్టి కృప దేవునికి దయచేసి పచ్చని ఒలీవ చెట్టు వలె అనగా నువ్వు చేసే వ్యాపారం ఫలింపచేయనుగాక, నీవు చేసే జాబును దేవుడు దీవించుగాక, నీ సంఘాన్ని దేవుడు దీవించునుగాక, దేవుడు నీ సంఘాన్ని వద్దిలింపచేయనుగాక, నీ బిడ్డలను దేవుడు వద్దిలింపచేయనుగాక, నీ వ్యాపారం ప్రభు వద్దిలింపచేయనుగాక, నీ యొక్క కుటుంబాన్ని, నీ కలిగిన సమస్తము దేవుని మందిరం నాటబడి నీవు వర్ధిల్లి అనేక మందికి ఆశీర్వాదాలు ప్రభు దీవించునుగాక. దావీదు ఎంతగా హెచ్చించబడతా కారణం అంటే దావీదు ఎక్కువ వాక్యం చదువుతుండేవాడు, వాక్యం ధ్యానం చేస్తూ ఉండేవాడు, దేవునికి ఇష్టడుగా జీవించాడు, దేవుని హృదయానుసారంగా ఉన్నాడు, ఆరాధన చేసేవాడు, దేవునితో ఎక్కువ సంబంధం కలిగిన వ్యక్తి.
దేవునితో అంటగట్టబడిన వ్యక్తిగా దావీదు ఉన్నాడు కాబట్టి దేవుడు అంతగా హెచ్చించాడు ప్రియులారా. ఈరోజు మనం ఫలించాలంటే, మనం వర్ధిల్లాలంటే దావీదు కీర్తనలో ఒకటో అధ్యాయం చూస్తాం. దుష్టుల ఆలోచన చెప్పినాడు ఒక పాప మారు నెరగక, అపహాస కూర్చుని చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుతూ దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు చేయడంతా సఫలమవుతుంది. మనం చేసే వ్యాపారం కానీ, సేవ కానీ, మనం చేసే ప్రతి ప్రయత్నం సఫలం అవ్వాలంటే మనము దివారాత్రులు వాక్యం ధ్యానం చేయాలి దావీదులాగా. దేవుడి చేత మనం హెచ్చించబడాలంటే దావీదులాగా మన హృదయం నిండా వాక్యంతో నింపుకోవాలి. దుష్టు అనబడిన వారికి దూరంగా ఉండాలి, అపహాస్యం చేసే వాళ్ళకి దూరంగా ఉండాలి, పాపుల మార్గం నిలవకుండా, అపహాస్యం కూర్చుని చోట కూర్చుండకుండా, చెడు మార్గానికి దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా ఉండటం దావీదు చేసిన పని అండి. ఈరోజు నువ్వు కూడా అదే చేయాలి. అప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? ఎంతగా దీవించబడతావు అంటే, నీ మొక్క ఎంతగా ఫలిస్తుందంటే, అతను నీటి కాలువన యోర నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతను చేసేదంతా సఫలమవుతుంది. నువ్వు చేసే సఫలం అవ్వాలంటే నువ్వు దేవుని సన్నిధిలో నాటబడాలి, ప్రార్థనలో నాటబడాలి, వాక్యంలో నాటబడాలి, సహవాసంలో నాటబడాలి, దేవుని సన్నిధిలో నిలదొక్కుకోవాలి, లోతైన భక్తిలోకి రావాలి. చూడండి, నా మెసేజ్లోకి నేను లోతులోకి వెళ్తున్నాను. ఒక మొక్క ఉంది. ఆ మొక్క మరి చూసినట్లయితే అది ఫలించాలంటే, మంచి కాయలు కాయాలంటే, మరి ఆ మొక్క చూసినట్లయితే ఏరు లోతులో ఉండాలండి. ఏరులు ఎప్పుడైతే లోతులో ఉంటుందో ఆ మొక్క మంచిగా ఫలిస్తాక అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మొక్క ఏరు లోతులో ఉంటుందో తుఫాన్లు, గాలి తుఫాన్లు, సుడిగాలు వచ్చినప్పుడు కూడా స్థిరంగా నిలబడిపోతుంది. ఎందుకంటే ఏరు లోతుగా ఉండబట్టి. ఈరోజు ఆత్మీయంగా నీ భక్తి లోతులో ఉంటే నువ్వు స్థిరంగా నిలబడతావు. ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే. అంతేకాదు చూసినట్లయితే అతను నీటి కాలువన ఎవరు నాటబడినది ఆకు వాడక తన కాలం ఫలం ఇచ్చే చెట్టు వాళ్ళు ఉంటారు. చూడండి, నీటి కాలువ పక్క అంటే కొన్ని చెట్లు ఉంటాయి. నీటి కాలువ పక్క అంటే ఉన్న చెట్లు ఎప్పుడు పచ్చగా ఉంటాయి. కారణం ఏంటంటే ఎప్పుడు సమృద్ధిగా నీరంతా ఉంటుంది, సమృద్ధిగా నీరంతా ఉంటుంది. చూడండి, నీరు అనగా వాక్యం సాదృశ్యంగా ఉంది, దేవుని పరిశుద్ధాత్మకి, దేవుని సహవాసానికి సాదృశ్యంగా ఉంది. దేవుని సన్నిధికి, వాక్యానికి, దేవుని సహవాసానికి ఎప్పుడైతే నువ్వు దగ్గరగా ఉంటావో ఎప్పుడు కూడా నువ్వు పచ్చగా ఉంటావు, నువ్వు చేసేది ఫలిస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తొంభై రెండో కీర్తన పదమూడవ వచనం చూస్తే, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణలో వర్ధిల్లుదురు. దేవునికి స్తోత్రం కలుగాక. యెహోవా మందిరంలో ఎవరైతే నాటబడతారో వారు దేవుని ఆవరణలో వర్ధిల్లుతారు, దేవుని మందిరంలో వర్ధిల్లుతారు. చూడండి, ఒక మొక్క ఉంది. ఆ మొక్క ఆ దొడ్లో ఒక్కచోట నాటబడితే అది ఫలిస్తుంది. అంతేగాని ఆరు నెలలకు ఒకసారి దాన్ని పీకేసి మళ్ళీ ఇంకొక ప్లేస్లో మారిస్తే బతికిద్దా? బ్రతకదు, అది ఎండిపోతుంది, చనిపోతుంది. ఆలోచన చేసినట్లయితే ఈరోజు మనం ఫలించాలంటే మనం నాటబడాలి. ఎక్కడంటే దేవుని మందిరంలో నాటబడాలి. ఒక సంఘంలో స్థిరంగా మనం నాటబడాలి. అటు ఇటు పరిగెత్తకుండా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పరిగెత్తకుండా నిజమైన వాక్యం ఎక్కడైతే సెలవిస్తున్నారో ఆ సంఘంలో స్థిరంగా నిలబడినట్లయితే నువ్వు ఫలించేలాగా దేవుడు చేస్తాడు. ఒకటి, నువ్వు నాటబడే అనుభవంలో ఉండాలి, ఎప్పుడు నీరందే వ్యక్తిలాగా ఉండాలి, అలాగే స్థిరంగా నిలబడాలి. అంతేకాకుండా మంచి నేలలో నాటబడాలి. చూడండి, విత్తనాలు ఉపమానంలో మనం చూస్తున్నాం, త్రోవ పక్కన పడినాయి అంట, ఒకటి రాతి నేలలో పడి అంట, ఒకటేమో ముళ్ళ పొదల్లో పడినాయి అంట. ఏది ఫలించింది అంటే మంచి నేలలో పడిన విత్తనాలు అది ముప్పదంతగా అరదంతగా నూరంతగా ఫలించినట్టు చూస్తాం. అంటే మంచి నేలలో పడాలి. మంచి నేలలో దేవుడిని నాటాడు, మంచి సంఘాన్ని నాటాడు, మంచి ప్రాంతంలో దేవుడిని నిలబెట్టాడు. అక్కడ నువ్వు స్థిరంగా నిలబడాలి, మంచి నేలలో పడిన విత్తనాలు. అలాగే నీ హృదయాన్ని కూడా వాక్యానుసారంగా జీవిస్తాం కోసం నువ్వు సిద్ధపరచుకోవాలి. సేవకులు చెప్పిన వాక్యము నీలో మంచి నేలలో పడిన విత్తనం ఫలిస్తుంది. అది దున్నబడాలి, మత్తనాలుగా చేయబడాలి. వాక్యమును తీసుకోవాలి. వాక్యం ద్వారా దైవజనులు హెచ్చరిస్తున్నప్పుడు లోటుపాటు నుండి సరి చేసుకోవాలి. మంచి నేల పడిన విత్తనం అంటే అది నువ్వు సరయ్యే అనుభవంలో నేను చేస్తుంది. మంచి నేల పడిన విత్తనంలాగా నువ్వు ఉంటే నువ్వు సరవుతావు. తర్వాత ముప్పదంతగా అర్ధంతగా నూరంతగా ఫలింపు చేస్తాకి దేవుడు వాక్య సహాయం చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప ప్రభు నీకు దయచేయనుగాక. ఎందుకోసం అంటే యాకోబు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో వాక్యం సెలవిస్తుంది, అందుచేత సమస్త కల్మషమును విరవిగుచున్న దుష్టత్వము మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఇరవై రెండు, మీరు వినివారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకోకండి, వాక్య ప్రకారం ప్రవర్తించువారై యుండుడి. దేనికి ఇస్తుంది? హల్లెలూయా. చూసారు, చాలామంది వింటారు కానీ వాక్య ప్రకారం జీవించరు. పక్షులు ఎత్తుకెళ్ళిపోతాయి, రాతిని అలాగా ఉంటాయి కొంతమంది. కొంతమంది ఎంత చెప్పినా వారు రాయి కాబట్టి రాయిలాగా ఉంటుంది హృదయము, వారు ఫలించలేరండి. కొంతమంది ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలాగా ఉంటారు, ముళ్ళు వాళ్ళు అంచేస్తూ ఉంటాయి. త్రోవ పక్కన పడిన విత్తనాలాగా ఉంటారు కొంతమంది. పక్షులు ఎత్తుకెళ్ళిపోతాయి. వాక్యం వింటారు, విన్న తర్వాత కాసేపు నెక్స్ట్ వారం కల్లా మర్చిపోతారు. వాక్యం వారి జీవితంలో కార్యసిద్ధి కలగజేయనివ్వరు. అందుకే అంటున్నాడు కదా, మీరు వాక్యం వినేవారిలాగా ఉండి తర్వాత వాక్య ప్రకారం జీవించకుండా ఉంటే ఉపయోగం లేదని వాక్యం సెలవిస్తుంది. మనం వినాలి, విన్న వాక్యం ప్రకారం జీవించాలి, అప్పుడే నీకు ఫలం ఉంటుంది, అప్పుడే నీకు మేలు జరుగుతుంది. చూడండి, మెడిసిన్ అనుకోండి, ఆ మెడిసిన్ మనం తీసుకుని డాక్టర్ ఆ మెడిసిన్ ఏదైతే మెడిసిన్ ఇచ్చారో ఆ మెడిసిన్ ప్రకారం మనం కొన్నాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఆ మెడిసిన్ తీసుకుంటే దాన్ని వాడితేనే మనకు వాళ్ళు ఉపయోగం ఉంటుంది. కొన్నాం, మెడిసిన్ తీసుకున్న తర్వాత దాన్ని అక్కడే పెట్టేసేస్తే ఉపయోగం ఉంటుందా? ఉండదు. వాక్యము మన హృదయంలో వాక్య ప్రకారం జీవిస్తేనే మనకు ఉపయోగం ఉంటుందండి. మీరు రక్షించబడాలంటే లోపల నాటబడిన విత్తనము అంటే మీ హృదయంలో వాక్య విత్తనం నాటబడాలి, మీ హృదయంలో లోపల నాటబడాలి. మిమ్మల్ని రక్షించడం కోసం అది శక్తి కలిగిన వాక్యంగా ఉంది కాబట్టి మీ హృదయంలో అది ఆ విత్తనం నాటుకుంటే అప్పుడు ముప్పదంతగా అర్ధంతగా నూరంతగా ఫలించే కృప దేవునికి ఇస్తాడు. అటు కృప ప్రభు నీకు దయచేయనుగాక. ఎందుకోసమంటే ఈరోజు నాటబడుతున్నావా లేదా నువ్వు? ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. ఈరోజు చాలామంది విభేదాలు పెట్టుకుంటూ ఉంటారు, భేదాభిప్రాయాలు పెట్టుకుంటూ ఉంటారు. దేవుని సన్నిధిలో నాటబడకుండా ఎక్కడెక్కడికో పరిగెత్తాలని చూస్తూ ఉంటారు. చూసినట్లయితే కొన్ని కొన్నిసార్లు అంటే రక్షణ పొందింది ఒకళ్ళని బట్టి బాప్తీసం తీసుకుంది, కానీ ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఒక చోటకి వెళ్తున్నావు. అయితే ఇప్పుడు రా చాలామంది ఏంటంటే ఆయనే గొప్ప, నాకు రక్షణ ఇచ్చిన ఆయన గొప్ప అని కొంతమంది అంటూ ఉంటారు. కొంతమంది ఏమో నేను ఇప్పుడు వెళ్తున్న సంఘం ఇది గొప్ప అంటూ ఉంటారు.
విభేదాలతో అంటే మనల్ని వదిలింపు చేసే దేవుణ్ణి మర్చిపోతారు, వాక్యానుసారంగా జీవిస్తూ మర్చిపోతారు. కానీ వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని విభేదాలు పెట్టుకుంటూ భేదాభిప్రాయాలు కలిగిస్తూ ఉంటారు. ఆ పాస్టర్ గారు గొప్ప, ఈ పాస్టర్ గారు గొప్ప అని, ఎలాంటి పాస్టర్ గారు తెలుసా, మా పాస్టర్ గారు ఎలా వాక్యం చెప్తే తెలుసా, ఎలా స్వస్థపరుస్తూ తెలుసా అని అంటే విభేదాలు పెట్టుకుంటూ ఉంటే, అంటే కలహాలు పెట్టుకుంటూ డాంబికంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అది కాదు మనం చేయాల్సింది. దేవుని మహింపరుస్తూ వాక్యానుసారంగా జీవిస్తూ ఆ చెప్పిన వాక్యం ప్రకారం మనం జీవిస్తున్నాం లేదా. అందుకని ప్రియులారా, మొదటి కొరింథీ రాసిన పత్రిక మూడో అధ్యాయంలో కూడా చూస్తాం కదా, అక్కడ కొరింథీ సంఘంలో కూడా అలాంటి విభేదాలు వచ్చినాయి. కొంతమంది పౌలు గొప్ప అంటున్నారు, కొంతమంది అపోలో గొప్ప అంటున్నారు. సేవకులైన పౌలు గారి పార్టీ ఒకరు అయితే, సేవకులైన అపోలో గారి పార్టీ ఒకరు. భేదాభిప్రాయాలు వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప కాదు, ఎవరు గొప్ప కాదు, కానీ అందరూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ సంఘ క్షేమాభివృద్ధి కోసం జీవిస్తూ దేవునికి వాక్యానికి వెళ్తున్న సేవకులు లోబడి దేవుని రాజ్యం కట్టబడే పనిలో ముందుకి విధేయతతో తగ్గింపుతో ముందుకు వెళ్ళిపోతామే. అప్పుడు అలాంటి విభేదాలతో ఉన్న ఆ ప్రజలతో చెప్తున్నా కదా, మొదటి కొరింథీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, నేను నాటితిని అపోలో నీళ్లు పోసాను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే కానీ నాటు వాళ్ళైనను నీళ్లు పోయే వాళ్ళైనా ఏమీ లేదని వాక్యం సెలవిస్తుంది. అంటే చూసినట్లయితే పౌలు నాటి ఉండొచ్చు, కానీ అపోలో నీళ్లు పోసి ఉండొచ్చు, కానీ వృద్ధి కలగజేసేవాడు దేవుడే. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు చూసినట్లయితే వృద్ధి కలగజేసే దేవుని వైపే మనం చూస్తూ ముందుకు సాగాలి. ఎందుకోసమంటే ఒక విషయం మనం గమనించాలి, దేవుని వైపే చూస్తూ మనం ముందుకు సాగాలి. ఎందుకోసమంటే ఒకటి, దేవుని మందిరం నాటబడితే నువ్వు వర్ధిల్లుతావు. నీతిమంతుడు ఖర్జూర వృక్షం వల్లే వాళ్ళు వర్ధిల్లుతారు. నీతిగా జీవిస్తూ వాక్యానుసారంగా జీవిస్తూ నువ్వు ముందుకు సాగాలి. చూడండి, ఆ చెట్టు మంచిగా కాయలు కాయాలన్నా, మంచిగా పువ్వులు పోయాలన్నా, మంచిగా ఫలాలు చెట్టులో రావాలంటే ఆ చెట్టుకి కావాల్సింది ఏంటంటే ఒకటి మరి నీరు కావాలి, అలాగే దానికి ఎరువేసే వ్యక్తి ఉండాలి, అలాగే దానికి కాపుదల ఉండాలి, దానికి కంచి వేస్తూ ప్రొటెక్షన్ ఇస్తూ ఉండే వాళ్ళు ఉండాలి, అలాగే దాన్ని కాపాడుకుంటూ దుష్టమృగాల బారిన పడకుండా, పశువులు వచ్చి తినేయకుండా దాన్ని కాపాడి కంచి వేసి ప్రొటెక్షన్ ఇచ్చే ఆ యొక్క సంరక్షణ కావాలి, ప్రొటెక్షన్ కావాలి, కంచి కావాలి. అలాగే ప్రియులారా, వాటితో పాటుగా ఎండ కూడా కావాలి. చూసినట్లయితే నీరు అనగా వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఎరువు దేవుని పరిశుద్ధాత్మకి, అలాగే వాక్యానికి, కృపావరులకి, దేవుని సన్నిధికి సాదృశ్యంగా ఉంది. అలాగే నిన్ను కాపాడే కంచి ప్రొటెక్షన్, అది దేవుని యొక్క కృపకు సాదృశ్యంగా ఉంది. దాంతోపాటుగా నీకోసం నిరంతరం ప్రార్థన చేసే సేవకులు ఎప్పుడూ నీకోసం ప్రార్థన కంచిగా వేస్తూ ఉంటారు. వాటితో పాటుగా ఎండ కూడా ఒకసారి అవసరమైంది. ఎందుకంటే ఆ చెట్టు చూడండి, ఏ చెట్టు అయినా సరే ఆ ఎండ రేసి పడినప్పుడు ఫోటోసింథసిస్ జరిగి కాయలు కాయలన్నా పువ్వులు పూయలన్నా ఆ ఎండ కూడా అవసరమే. కొన్ని కొన్నిసార్లు ఆత్మీయంగా మనం ముందుకు వెళ్ళటం కోసం, ఇంకా షార్ప్ అవటం కోసం, ఒక మెట్టు నుంచి ఇంకో మెట్టులోకి వెళ్ళటం కోసం, ఇంకా దేవునికి దగ్గర అవటం కోసం, ఇంకా మోకరించి ప్రార్థన చేసి దేవునితో ఎక్కువ సమయం గడపడం కోసము ఎండ లాంటి శ్రమలో నీకు నిన్ను దగ్గర చేస్తాయి. ఈ ఎండ లాంటి శ్రమలు కూడా ఒకసారి నీకు అవసరమే అన్న సంగతి మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎండ లాంటి శ్రమలు వద్దనొద్దు. ఎందుకంటే శ్రమ కలక ముందు త్రోవ విడిచాను, ఇప్పుడైతే నీ వాక్యం అనుసరిస్తూ జాగ్రత్తగా నేను ముందుకు సాగుతున్నాను, చక్కగా నడుస్తానని చెప్పి దావీదు భక్తులు గారు సెలవిస్తున్నారు కీర్తనకారుడు. ఈరోజు శ్రమ మనకు మేలు కోసమే. ఈరోజు మనం ఫలించాలంటే దేవుని వాక్య సంధిలో వాక్యం మనలో ఉండాలి ప్రియులారా. ఈరోజు దేవుని సంధిలో నాటబడిన వ్యక్తిగా ఉంటే నువ్వు ఫలిస్తావు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోయబడతారంట, లేబలను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఎదగాలి, ఫలించాలి. ఎప్పుడు నువ్వు ఫలిస్తావంటే దేవుని మందిలో నాటబడిన వారు వర్ధిల్లుతారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిలో నాటబడిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే తప్పనిసరిగా దీవించబడబోతున్నావు. నీ వ్యాపారం దేవుడు దీవించబోతున్నాడు, నీ సంఘాన్ని దేవుడు దీవించబోతున్నాడు, నీ కుటుంబం, నీ బిడ్డలు దేవుడు దీవించబోతున్నాడు. ఈరోజు నువ్వు ఏదైతే తలపెడుతున్నావో అది వర్ధిల్లుగాక, యేసునామములో దీవించబడుగాక, నువ్వు ఫలించదుగాక. ఎలా అంటే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నువ్వు చేసేదంతా సఫలమైనట్లుగా దేవుడు చేయనుగాక. అటు కృపతో ప్రభు నింపునుగాక. ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు ఈ విషయం, ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుని మందిలో ఎవరైతే నాటబడతారో వారు ఫలిస్తారు. నాటబడి ఉంటే స్థిరంగా నిలబడు. చావైనా బ్రతుకైనా కష్టమైన శ్రమ ఎన్ని శ్రమలైనా సరే దేవుని మందిలో నిలబడు, దేవుని సహవాసం నిలబడు. నీ ప్రాణ పోక వరకు, దేవుని రాక వరకు నమ్మకంగా జీవించు. భూలోకంలో దీవెనతో పాటు ఆత్మ సంబంధ దీవెనతో పాటు అలాగే నిత్యరాజ్యం పరలోక రాజ్యము స్వతంత్రించే కృప దేవుడు నీకు ఇస్తాడు. అటు కృపతో ప్రభు నింపునుగాక. దేవుని మందిలో నాటబడిన నీవు వర్ధిల్లుదువుగాక, దీవించబడదుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధ దేవ, ఈ ప్రార్థన ఎగిసిన ప్రతి కుటుంబాన్ని దీవించు. వారు ఎలాంటి సమస్యలున్నా విడుదల చేయమని ప్రార్థన చేస్తాం. ఏసిన బిడ్డలు దీవించబడుగాక, వారు వర్ధిల్లుదురుగాక. నీ మందిలో నాటబడిన వీరు ప్రభా ప్రార్థనలో, వాక్యంలో, సహవాసంలో, సన్నిధిలో నాటబడుదురుగాక. లోతైన భక్తిలోకి నడుచుదురుగాక. అయా లోతైన అనుభవంలోకి నిలబడి ప్రభా, విత్తనము ఎలా అయితే లోతుగా ఉంటుందో అలాగే ఆత్మీయంగా లోతైన అనుభవంలోకి వెళ్తూ ప్రభా నీ కోసము ఎన్ని శ్రమలన్నా ఎదుర్కొని ముందుకు సాగి జయ జీవితం పొంది నిత్యరాజ్యమైన పరలోక రాజ్యం స్వతంత్రించిన కృప చేరే కృప వీళ్ళకి దయచేసి ఫలింపు చేసి వద్దిలింపు చేసి దీవించమని ఏసునామములో వేరే ప్రార్థన ఎగిస్తున్న కుటుంబంలో ఎలాంటి సమస్యలను విడుదల చేసి మేలు చేసి వద్దిలింప చేయమని ఏసునామములో ప్రార్థన సమర్పిస్తాడు నా ప్రియపరల తండ్రి, ఆమేన్. Praise Lord. ఇలాంటి వాక్యాలు మరిన్ని చూడాలంటే Yesulone Rakshana యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు దీవించుగాక. Praise Lord.
వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై నీతిమంతులమై మోవేయుదుము నీతిమంతులమై మోవేయుదుము యేసు రక్తములోనే జయము జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. యెహోవానే నిలిచి అనుభవింతుము ప్రతి మేలును, ఆయన సన్నిధిలోనే నిలిచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై. యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ కలదు. యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ కలదు. ఆయన సముఖములోనే నిలిచి పొందెదము శాశ్వత కృపను. ఆయన సముఖములోనే నిలిచి పొందెదము శాశ్వత కృపను. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై.